ఏపీలో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై 13 మంది సభ్యులతో కూడిన సిట్ బృందం విచారణ కొనసాగుతోంది. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఏకపక్షంగా వ్యవహరించిన అధికారుల తీరుపై విచారిస్తోంది. ఇక ఎన్నికల సంఘం ఆదేశాల మేరకైతే శుక్రవారం సాయంత్రం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం శనివారం క్షేత్రస్థాయిలో రంగంలోకి దిగింది. ఇంటెలిజెన్స్ ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో 13 మంది అధికారులతో ఏర్పాటైన సిట్ 4 బృందాలుగా విడిపోయి ఘర్షణలు జరిగిన ప్రాంతాల్లో పర్యటిస్తోంది. పల్నాడు జిల్లా మాచర్ల, నరసరావుపేట, అనంతపురం జిల్లా తాడిపత్రితో పాటు తిరుపతిలో సిట్ అధికారులు పర్యటిస్తున్నారు. ఏపీలో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై 13 మంది సభ్యులతో కూడిన సిట్ బృందం విచారణ కొనసాగుతుంది. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఏకపక్షంగా వ్యవహరించిన అధికారులపై అయితే తీరు విచారిస్తోంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి పల్నాడు నుంచి రమేష్ ఫోన్ లైన్లో ఉన్నారు. రమేష్,
నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అది ఈ నేపథ్యంలోనే అటు కేంద్ర ఎన్నికల సంఘం సిట్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. సిట్ బృందం కూడా దర్యాప్తు వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న నరసరావుపేట పట్టణంలోనే 2 టౌన్ అటు 1 టౌన్ స్టేషన్ లోనే సిట్ బృందం వెళ్ళినటువంటి నేపథ్యంలో కొన్ని కీలక ఆధారాలు కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. నేడు పల్నాడు ప్రాంతంలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి కూడా వెల్దుర్తి ప్రాంతాల్లో సిట్ క్షేత్రస్థాయిలో విచారణ అయితే ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని విచారించిన తర్వాత అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా కూడా కొన్ని ఆధారాలు అయితే సేకరిస్తున్నటువంటి పరిస్థితి. ఈ గొడవలకి ప్రేరేపించింది ఎవరు, ఆ క్షేత్రస్థాయిలో పాల్గొంది ఎవరు, అదేవిధంగా ఏ అధికారి వీళ్ళని ప్రోత్సహించారు అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో కూడా మరి దర్యాప్తు బృందం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కీలకంగా 3 జిల్లాలకు సంబంధించి ఏదైతే విధ్వంసకాండకి ప్రేరేపించినటువంటి ఇరు పార్టీ నేతల పైన కూడా అనేక కేసులు ఇప్పటికే నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికీ 144 సెక్షన్ అమల్లోనే ఉంది. ఈ రోజు కూడా పల్నాడు ప్రాంతంలో 144 సెక్షన్ అమల్లో ఉంది. ఎక్కడ కూడా అత్యవసర సంబంధించినటువంటి మెడికల్ అండ్ ఫ్యాన్సీకి సంబంధించినటువంటి షాపులు మాత్రమే తీయాలంటూ కూడా పోలీసులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే టీడీపీకి సంబంధించి జూలకంటి బ్రహ్మానందరెడ్డిని అప్పటికే హౌస్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా అటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వైసీపీకి సంబంధించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా వారి సోదరుడు వెంకటరామరెడ్డి కూడా పరారులో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. వారిపైన కూడా ఇప్పటికే అనేక కేసులు అయితే నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. పలు సెక్షన్ల కింద కూడా ఇప్పటికే కేసులు నమోదు చేశారు. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 50 నుంచి 70 మంది పైన కూడా కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు వైసీపీ కానీ అటు టీడీపీకి సంబంధించి కూడా ఇద్దరు పైన కూడా కేసులు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక ఏదైతే సిట్ బృందం దర్యాప్తు తర్వాత మరికొంతమంది పైన కూడా కేసులు నమోదు చేసేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే సిట్ బృందం ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి, కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఎంతటి వ్యక్తి అయినా, తప్పు చేసిన వ్యక్తి ఎవరైనా కానీ ఖచ్చితంగా సిట్ బృందం వాళ్ళ దర్యాప్తులో తేలేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా, ఏ ఎన్నికల్లో లేనటువంటి విధంగా ఈ రోజు జరిగినటువంటి ఈ ఎన్నికల్లో జరిగినటువంటి ఘర్షణ వాతావరణం కూడా అటు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి 7 దశలుగా ఎన్నికలు జరుగుతున్నటువంటి ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి ఘటనలు పూర్తి స్థాయిలో మరోసారి తలెత్తకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మీద కూడా ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించాలంటే ఇటు అధికారుల పైన వేటు వేసింది, అటు పల్నాడు జిల్లా కలెక్టర్ బిందు మాధవ్ పైన కూడా సస్పెన్షన్ వేటు వేసింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ పైన కూడా మరి బదిలీ వేటు వేస్తూ కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా నరసరావుపేటలో జరిగినటువంటి దాడు విధ్వంసకాండ పూర్తి స్థాయిలో కార్లు తగలపెట్టడం వంటి విషయాలు కానీ పూర్తి స్థాయిలో పోలీసులు కూడా ఒక టైంలో కనీసం అదుపు చేయలేనటువంటి పరిస్థితి కనపడినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆ స్వాతి, ఇక్కడ నరసరావుపేట పట్టణంలో 1 టౌన్ 2 టౌన్ సంబంధించినటువంటి సీఏలు అటు ఇద్దరు మరి పూర్తిగా కూడా అలసత్వ వహించినటువంటి పరిస్థితి కనపడుతుంది. కేవలం ఎస్పీ ఆఫీస్ లో ఉన్నటువంటి అధికారుల్ని బదిలీ చేసినప్పటికీ మరి క్షేత్రస్థాయిలో మరి అదుపు చేయలేనటువంటి ఆ ఇద్దరు సీఏల పైన కూడా ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి పోలింగ్ బూతుల్లో జరిగినటువంటి గొడవ ప్రత్యక్షంగా ఉండి కూడా ఎలాంటి అదుపు చేయడంలో కూడా పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. 2 టౌన్ సీఏకి సంబంధించినటువంటి భాస్కర్ గాని, అదేవిధంగా 1 టౌన్ సీఏకి సంబంధించినటువంటి కృష్ణారెడ్డి కూడా ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో విఫలమయ్యారు. ఎందుకంటే స్థానికంగా ఆల్రెడీ 3-4 నెలల నుంచి డ్యూటీ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వాళ్ళకి నిఘా వర్గాల సమాచారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆ పార్టీ నేతలు, ఆ ఇరు పార్టీ నేతలు వారికి సంబంధించినటువంటి అనుచరులతో కూడా మరి సంబంధాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వారికి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రత్యేక బలగాలని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ 5 నిమిషాల వ్యవధిలో ఎస్పీ బిందు మాధవ్ ఎక్కడ గొడవలు జరిగినా 5 నిమిషాల వ్యవధిలో కూడా అక్కడికి ప్రత్యేక బలగాలు వస్తాయని ముందుగా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఇదంతా పోలీసులు ఎక్కడికి వెళ్ళినట్టు? ఇంత హింసాకాండ జరుగుతున్నటువంటి సమయంలో కనీసం ఒక 100 మంది పోలీసులు కూడా మరి తీసుకురాలేకపోయారంటే ఖచ్చితంగా పోలీసులు వైఫల్యం. ఆ ఉన్నత స్థాయి అధికారులే కాకుండా క్షేత్రస్థాయిలో స్థానికంగా ఆ సిచ్యువేషన్ ఉన్నటువంటి అధికారుల పైన కూడా వేటు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ గొడవలు ఆ క్షణంలో కంట్రోల్ చేస్తే కనుక ఇంత పెద్ద మొత్తంలో ఆస్తి నష్టమయ్యేది కాదు, ఇంత పెద్ద మొత్తంలో కూడా మరి ఘర్షణ వాతావరణం తలెత్తి ఉండేది కాదు. అయితే దీనిపైన కూడా సిట్ బృందం దర్యాప్తు చేస్తుంది.
Right
అటు నరసరావుపేటకు సంబంధించినటువంటి ఘటన పైన కూడా నిన్న దాదాపు 3 గంటల పాటు చర్చించారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఎఫ్ఐఆర్ కేసు కట్టినప్పుడు మరి ఆ ప్రాథమిక ఆధారాలు ఏ విధంగా సేకరించారు, ఇప్పటి వరకు కట్టినటువంటి కేసులకు సంబంధించి ఎంతమందిని అదుపులో తీసుకున్నారు, వారి నుంచి ఎలాంటి విచారణ చేశారు, వాళ్ళ నుంచి ఎలాంటి ఆధారాలు లభించినాయి, సీసీ ఫుటేజ్లు కూడా పూర్తిగా కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
right
అటు పల్నాడు ప్రాంతానికి సంబంధించి తీవ్ర స్థాయిలో అటు కారంపొడిలో జరిగినటువంటి ఘటన, అటు కార్లు కూడా తగలబెట్టినటువంటి పరిస్థితి, అటు సిఐ పైన కూడా మరి రాళ్లు రువినటువంటి నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఆయనకి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి కనపడుతుంది.
right
అయితే ఈ నేపథ్యంలోనే అటు వెల్దుర్తికి సంబంధించి తీవ్ర స్థాయిలో ఘర్షణ వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
right
ముఖ్యంగా ప్రధానంగా అటు ముందస్తుగా ఆ రోజు ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా ఆ ఇరు పార్టీకి సంబంధించి కనుక హౌస్ అరెస్ట్ చేసి ఉంటే కనుక ఇంత ఘటనలు అయితే జరిగే కావచ్చు. వీటన్నిటిపైన కూడా ఆ సిట్టు దర్యాప్తు చేయనున్నది. పూర్తి స్థాయిలో వారి బృందం ఇక్కడ జరిగినటువంటి క్షేత్ర స్థాయిలో ఎంతటి వ్యక్తి అయినా ఏం జరిగింది అనేది సీసీ ఫుటేజ్ ద్వారా కానీ అటు ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఎన్నికల సమయంలో స్థానికంగా ఉన్నటువంటి కొంతమందితో కూడా విచారించేటువంటి అవకాశం ఉంటది. ఖచ్చితంగా పారదర్శకంగా కూడా ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా పూర్తిగా సిట్ బృందం కూడా వారి దర్యాప్తులో మరి పొందుపరిచి కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి అప్పచెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడే కొంతమంది అధికారులని బదిలీ చేశారు, ట్రాన్స్ఫర్ చేసినటువంటి నేపథ్యంలో కూడా ఖచ్చితంగా మరికొంతమంది అధికారుల పైన కూడా వేటు పడేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇదే సమయంలో ఎవరైతే ఆ ఘర్షణలకి ప్రేరేపించారో, ఘర్షణలు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న వాళ్ళందరిపైన కూడా కఠినంగా వ్యవహరించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Swathi.
right, thank you Ramesh, thanks for the details.